ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సరిగ్గా 1 year back, అంటే నేడు ఇదే రోజుల్లో ఆయన ఒక ప్రకటన చేశారండి, బహిరంగ ప్రకటన చేశాడు. ఆయన ఏమన్నాడంటే, పవన్ దమ్ముంటే నువ్వు కాకినాడలో పోటీ చేయి, నిన్ను చిత్తు చిత్తుగా ఓడించేస్తానన్నాడు. చిత్తు చిత్తుగా ఓడించేస్తా అన్నాడు, తుక్కు తుక్కుగా ఓడించేస్తా అన్నాడు. అప్పటికి పిఠాపురంలో వారాహి యాత్ర జరుగుతున్న సమయం అది. ఆ వారాహి యాత్ర జరుగుతుండగా ఇతను ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్గా ఇతను అనౌన్స్ చేసేసుకున్నాడు. ఇతనే పవన్ నా మీద పోటీ చేస్తే నిన్ను ఓడించేస్తా అని చెప్పి. సరిగ్గా 1 year అయింది ఇప్పటికి. 1 yearలో ఏం జరిగిందో తెలుసు కదా మీకు. పవన్ కాదు, పాత ప్రత్యర్థే, పాత నాయకుడే వనమాడి వెంకటేశ్వరరావుని పెట్టి జనం చిత్తు చిత్తుగా చంద్రశేఖర రెడ్డి గారిని ఓడించేశారు. ఈవేళ చంద్రశేఖర రెడ్డి గారు ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియని పరిస్థితి, నాలుగు గోడల మధ్యన కూర్చుని ఉన్నాడు. కేవలం ఓడించేటం కదా. అప్పట్లో pavan kalyan గారిని ఆ విధంగా అంటుంటే ఆయన ఒకటే మాట అన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి నీ తాతని అప్పటి ఎస్పీ డిటి నాయక్ రోడ్డు మీద తవిరాడు, నేను నిన్ను తవ్వుతానని చెప్తే ఆయన అన్నాడు. ఒకే ఒక మాట అన్నాడు. ఇతను అన్ని మాటలకు ఒకే ఒక సమాధానం చెప్పాడు. నిజంగా ఆ రోజు దగ్గర పడిందేమో అనిపిస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే. ఎందువల్లంటే చంద్రశేఖర్ రెడ్డి గారు తన పదవీ కాలంలో అతను ఏం మాట్లాడినా అధికార మతంతో మాట్లాడాడు. అతను నా వెనకాల జగన్ ఉన్నాడు, నేను జగన్ మనిషిని అని చెప్పేసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాను మొత్తం శాసించాడు అతను. ఇక్కడ ఎస్పీని కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, అందరినీ అతను చుట్టూ తిప్పుకున్నాడు. అతని మాట వినాల్సిందే. అతను మాట జమదాడితే మంత్రి అయినా కానీ అతను పోస్ట్ పోతుంది, ఇంకొకటి వెళ్ళిపోద్దాం మంత్రి పోతుంది. అరే అంత అధికార మతంతో ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి కొన్ని ఇల్లీగల్ వ్యాపారాలు కూడా చేశాడని ప్రచారం అతని మీద సాగింది. గంజాయి వ్యాపారం చేశాడంటారు, అక్రమంగా అదే దాన్ని ఏంటంటారు, అది ఆస్తుల్ని కూడబెట్టారంటారు, కొన్ని స్థలాలు ఆక్రమించాడంటారు. ఆ స్థలాలు ఆక్రమించే సమయంలో ఎవరో ఫారెన్ వాళ్ళు పాపం ఎన్ఆర్ఐస్ ఇల్లు వాకిలు ఇడిచిపెట్టి దుబాయ్ ఇతరత్ర రాష్ట్రాలకి దేశాలకు వెళ్ళిపోయి రూపాయి రూపాయి పోగేసుకుని సొంత ఊళ్ళో కాకినాడలో చిన్న స్థలం కొనుక్కుంటే ఆ స్థలం ఇతని తాలూకు మనుషులు ఆక్యుపై చేసేయటం. ఈ ఆక్యుపై చేసే ప్రయత్నంలో ఏదైనా ఇబ్బంది రాకుండా ఉండటం కోసం కడప నుంచి కొంతమంది రప్పించుకోవటం, వాళ్ళ ద్వారా ఆ స్థలాన్ని ఆక్యుపై చేసేయటం, ఇలాగా రకరకాలుగా కాకినాడలో ప్యారడైజ్ సిటీ అంటారు, ఆ పెన్షనర్స్ ప్యారడైజ్ అంటే విశ్రాంతి ఉద్యోగుల స్వర్గసీమ కాకినాడ అని చెప్పేసి ఒకప్పుడు పేరు ఉండేది. అటు ఆ పేరుని చెడగొట్టేశాడు ఇతను.
దాంతోపాటు అతను ఇంకోటి ఏం చేశాడంటే బియ్యం అక్రమ రవాణా, ఏదైతే ఈ రేషన్ బియ్యం ఉందో ఈ అక్రమ రవాణా, ఈ స్మగుళ్ళు కొన్ని కోట్ల రూపాయలు చేశాడు అతను, భారీ ఎత్తున చేశాడు. సో ఇప్పుడు ఆ వ్యవహారాన్ని బయట పెట్టే ప్రయత్నంలో pavan kalyan గారు ఉన్నారు. అందుకే మొన్న 2 రోజులు పౌర సరఫరా శాఖ మంత్రి nadendla manohar గారు కాకినాడలో మకాం పెట్టారు. ఈ civil suply ఆఫీసర్తో మీటింగ్ పెట్టాడు. రేషన్ బియ్యం ఎంత ఇస్తున్నారు, గోడౌన్లో ఎంత నిల్వ ఉంది, ప్రజలకు చేరుతుంది ఎంత, చేరగా మిగులుతుందంత, మిల్లర్స్కి ఎంత వెళ్తుంది, మిల్లర్స్ నుంచి మీరు ఎంత తెచ్చుకుంటున్నారు, ఇవన్నీ కూడా లెక్కల చిట్టా ఆయన పోగేసుకున్నాడు. అవి పట్టుకెళ్ళి pavan kalyan గారి దగ్గర పెట్టాడు, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాడు. ఆయన దాని మీద నిర్ణయం తీసుకుంటాడు. ఇక ఉంటుంది అసలైన సినిమా కాకినాడలో, అసలైన సినిమా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.